అయ్యా నేను పెద్దోడు గారు గుడ్ చెప్పాను మా వాళ్ళకి చెప్తానా అవసరాలకు చెప్తానా దయచేసి దయచేసి మీరు ఎవరిని పెంచుకునే నేను వద్దని యోని పెంచాను నాకు వద్దు దయచేసి ఎక్సెప్ నేను నాకు సరిపోదు నేనంటే ఆయన సరిపోదు ఆయన అంటే నాకు సరిపోదు ఆయన విషయంలో నేను గట్టిగా ఉంటాను ఎవరైనా చెప్తాను రేపు సోమవారం మంగళవారం వస్తా అంటే మోటార్ సైకిల్ వస్తాను కానీ ండ్రా వచ్చేవాడు నాకు ఎవరు చచ్చుతం లేదు ఊరు నా ఊరు నాకు ప్రతి ఒక్కరు రాజకీయంగా మీరు ఆ ఊరు మీకు మీకు సరిపోకుండా ఉంటారు కాబట్టి మీరు దూరం అయినారంటే కానీ ఆపై దూరం కాలే ఇంకోటి చెప్తానా ఒక ఐదు ఆరు మంది ఉన్నారు సూర్యనారాయణ రెడ్డి గౌడు గర్వారెడ్డి రామచంద్రుడు దేశారెడ్డి ఏ ముందు మీరు డిన్నర్లు పెట్టండి రా మీరు ఐదు మంది వాళ్ళు పిల్లలు పెట్టించుకోరు తిప్పేది కీ తిప్పేది వాళ్ళకు డిన్నర్ రా మీకు ఆతులు తింటు పెట్టండి పెట్టండి రామాజ్ చేద్దండి ఊర్లు బాగున్నాయండి సమాజ్ చేస్తానరా పొస్తారంట బాయల్లో వాడే తిరిగి పోలేడు నేనే వస్తారు తిరిగి రమ్మన్నా రమ్మండ్రా మీ అంత పనికి మానవులు పెద్దోడుగురు ఎవరు ఏం కావట్ ఎట్లా పెడతారు మీరు పెద్దవాళ్ళు వాళ్ళు అందుకే వాళ్ళు కాస్త ఎట్లా అవ్వడం మీరు ఎక్కడ చేయద్దండి ఉండేవాళ్ళు కాపాడు నేను ఉన్నాడు కావరు మీదే రేణవాళ్ళ పల్లె హైదరాబాద్కి పోయిన పల్లె వచ్చినాడు ఎట్లా వస్తాడు నేనేం తీలే నీకేం కష్టం పెరిగిలే అడిగిచ్చా లేదా వాటికి కూడా చెప్తాను ఇక్కడ ఉన్న ప్రేమ్ ఉంది ప్రేమ ఉంది బదురాం ఆటికాడికి వచ్చినావు రారా రే ఆయన నాకుందరూ తప్ప నేను ఎవరు పని పనిచేస్తున్నా నేను దూరం చేసుకోవచ్చు కను దగ్గర తీసుకోవాలంటే చూడే ఇంకా మరిగా మన కూర్చుంటావా ఊర్లో పెట్టబడ్డావు పెంట నాకేమస్తున్నారో పెట్టబెడితే మీ ఊర్లో ఏమనుకుంటా నేను అందరితో బాగుండాలంటున్నా చెప్తానా ఈ ఆరు మందికి మీరు ముందు డిల్లర్లు పెట్టండి అయ్యా పెద్దోడు చెప్తానా మీరు అవతల యువతలా కాదు వీళ్ళు ఆరు మంది పెట్టాను మళ్ళీ మీరు పెట్టండి డిల్లర్లు ఊరు చెప్తారు మీకు అప్పు లేదండి ఊరు బాగుండాలా పెద్ద ఉడుగురు బాగుండాలా ఏదో పంటలు చేసుకొని హాయిగా ఉన్నారు దీంట్లో జోక్యం చేసుకోదండి నాకు ఎక్సెబ్బలకు తప్ప హాయిగా ఉంటుంది